ఓటు చోరు అనేటువంటి ఎలిగేషన్స్తో ఎలక్షన్ కమిషన్ పైన నేరుగా విపక్ష పార్టీలన్నీ కూడా బలమైన ఆరోపణలు చేస్తున్నాయి. ఏంటి అసలు ఈ ఓటు చోరు లేదా ఓటు చౌర్యానికి ఉన్న అవకాశాలు ఏంటి? వాళ్ళు చేస్తున్న ఆరోపణలో నిజమెంత?
ఇప్పుడు రాహుల్ గాంధీ గారి యొక్క వ్యవహారం, ఆయన ప్యాటర్న్ గత కొన్ని సంవత్సరాలుగా ఆయన ప్యాటర్న్ గమనిస్తుంటే ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ వ్యవస్థల మీద ప్రజలకి నమ్మకం సన్నగిల్లేలా, వాటి మీద తిరగబడేలా ఒక నక్సలైట్ ఉద్యమం లాంటిది బహుశా శ్రీలంక నుంచో, బంగ్లాదేశ్ నుంచో, పాకిస్తాన్ నుంచో వారి నుంచి స్ఫూర్తి పొంది అక్కడ ఎన్నుకున్న ప్రభుత్వాలని ఏ రకంగా జార్జ్ సోరోస్ బ్యాచ్, ఈ డీప్ స్టేట్ బ్యాచ్ వెనకుండి ఏ రకంగా ఆ దేశంలో ఆ ప్రభుత్వాలని పడేశారో ఒక మాబ్ హిస్టీరీలా తీసుకొచ్చి ఆయా దేశాల్లో ఉన్నటువంటి ఫార్ములాని భారతదేశంలో ఇంప్లిమెంట్ చేసే విధంగా ఈ సోరోస్ బ్యాచ్ తో కలిసిపోయినటువంటి రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ ఒక కుట్రపూరితంగా భారతదేశ రాజ్యాంగ వ్యవస్థల మీద ఒకటి తర్వాత ఒకటి మీద దాడి చేసే ప్రయత్నం విఫల విఫల ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఒక భారతీయుడిగా నా దేశ సైన్యం మీద నాకు నమ్మకం ఉండాలి, నా దై నా దేశ సైన్యం చెప్పే మాటను నేను విశ్వసించాలి. అలాంటి సైనిక అధికారుల్ని గలీక గుండా, అంటే రోడ్లో ఉన్నటువంటి రోడ్డుపై ఉన్నటువంటి రౌడీ షీటరు లేకపోతే గోండాగా, వీధి రౌడీలుగా వీధి రౌడీలుగా అభివర్ణించేటువంటి వ్యక్తి అసలు భారతీయుడు ఎలా అవుతారు?
వీధి రౌడీలు వీధి రౌడీలు అంట.
మొన్న సుప్రీంకోర్టులో ఇదే అడిగారు రాహుల్ గాంధీ గారు, అసలు మీరు భారతీయుడేనా అని. సుప్రీంకోర్టు కూడా అడిగే పరిస్థితి వచ్చేసింది. అలాగే సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును కూడా ఆయన్ని తప్పుపట్టి, సుప్రీంకోర్టును కూడా తప్పుపట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. అలాగే మిగతా వ్యవస్థల్ని, భారతదేశంలో ఉన్నటువంటి పార్లమెంటరీ వ్యవస్థ మీద దాడులు చేసే విధంగా, పార్లమెంటరీ వ్యవస్థ ఈ ప్రజాస్వామ్యం భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే మోడీ దించాలని చెప్పి బయటి దేశాలకు వెళ్ళి, అమెరికా దేశాలకి, యూరోప్ దేశాలకు వెళ్ళి వాళ్ళ మద్దతు అడుగుతున్నారు ఆయన.
చక్క
మొన్నటి వరకు ఏమన్నారు రాహుల్ గాంధీ గారు, ఈవీఎంలు ట్యాంపరింగ్, ఈవీఎంలు ట్యాంపరింగ్ అని చెప్పి అన్నారు. ఇప్పుడు అది వదిలేశారు. అది వదిలేసి మళ్ళీ ఇప్పుడు ఇది ఓట్ చోరీ, ఓట్ చోరీ, ఎలక్షన్ కమిషన్ ఓట్లే చేస్తుంది, తారుమారు చేస్తుంది అని చెప్పేసి. అంటే చూడండి, ఇందా నేను చెప్పిన దాని కొనసాగింపుగా టైం టు టైం ఏదో ఒకటి ఏదో ఒకటి చేసి బురదజల్లే కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళు ఓడిపోతున్నారు, ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ ఓడిపోతున్నారు కాబట్టి వాళ్ళ యొక్క చేతకానితనాన్ని కప్పిపుచ్చుకుంటాకి వేరే వాళ్ళ మీద ఆరోపణలు, అది ఈవీఎంల మీద కావచ్చు, లేకపోతే సుప్రీంకోర్టుల మీద కావచ్చు, లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద కావచ్చు, ఎవరో ఒకరు తమ యొక్క చేతకానితనాన్ని ఒప్పుకోలేక ఎదుటోడి మీద రుద్దేసి పారిపోయాడు. హిట్ అండ్ రన్ అన్నమాట. రాయి అద్దాలు పగలగొట్టేసి పారిపోవటం, నిలబడి ఎఫిడవిట్ ఇవ్వయా అంటే ఇవ్వని పరిస్థితి.